విరిగి సోను పావురం మీద పడింది. అలా సోను పావురం అక్కడికక్కడే చనిపోయింది. గాలి తగ్గిన తరువాత జంతువులు ఇంకా పక్షులన్నీ అక్కడ జమయ్యాయి.
మామిడి చెట్టు, మేము నీకు ఎంత ప్రేమ గౌరవం చూపించేవాళ్ళం, కానీ నువ్వు మాకు ఇంత అన్యాయం చేస్తావా?
ఇందులో నా తప్పు ఏమీ లేదు. చాలా పెద్ద గాలి వీస్తుంది. అలాగే.
నువ్వు నీ కొమ్మల్ని చూసుకోవాలి కదా. నీ వల్ల మా సోను పావురం ప్రాణాలు కోల్పోయింది.
ఇక నుండి మేము నీ చెట్టు నుంచి ఒక్క పండు కూడా తినము. అంతేకాదు, ఇక నుంచి ఎవ్వరు కూడా నీతో మాట్లాడరు.
స్నేహితులారా, నేను చెప్పేది వినండి.
అన్నీ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత నుండి పాపం చెట్టు ఒంటరిదైపోయింది. అప్పట్నుండి పొద్దునా సాయంత్రం ఏడుస్తూ గడిపేది. ఈ అడవిలో మీను పిచ్చుక కూడా ఉండేది. తనతో పాటు తన ముగ్గురు పిల్లలు ఉండేవి.
పిల్లలూ, మీరు ఎక్కడికీ వెళ్ళకండి. నేను మీ అందరి కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నాను. నేను మళ్ళీ తిరిగి రావడానికి సాయంత్రం అయిపోతుంది. అమ్మా, మిగతా పక్షులన్నీ ఒక గంటలో పండ్లు తీసుకొనొస్తాయి, కానీ మీరు మా కోసం ఏదైనా పండ్లు తీసుకురావడానికి అంత సమయం ఎందుకు పడుతుంది?